అందరికీ కూడా ఇబ్బందులు తప్పవు. అది మన ప్రభుత్వం వచ్చిన దగ్గర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దాన్ని చూసుకోవాలి.
నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కొయ్యూరు జడ్పీటీసీ వారా నూకరాజు కుటుంబ సభ్యులను మాజీ మంత్రి అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే గణేష్ పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ, అనకాపల్లి జిల్లాలో లా అండ్ ఆర్డర్ మరింత అధ్వానంగా ఉందని ఆరోపించారు. పిఎస్ అజయ్ కుమార్ అనే వ్యక్తి అమాయక గిరిజనులను ఉసిగొల్పి హత్యలు చేస్తున్నారని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. జడ్పీటీసీ వారా నూకరాజుపై ఇదివరకే దాడి జరిగినప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు ప్రేక్షక పాత్ర వహించారే తప్ప ఎటువంటి చర్యలు తీసుకోలేదని అమర్నాథ్ విమర్శించారు. ఒక ప్రజాప్రతినిధికే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు రక్షణ కల్పిస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారిందని అన్నారు. ఈ హత్యకు పాత్రధారి అయిన పిఎస్ అజయ్ కుమార్ను, అలాగే హత్య చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని అమర్నాథ్ డిమాండ్ చేశారు.
ఉందా లేదా అని తల మీద కొట్టడం జరిగింది. గతంలో కూడా ఒక ఇష్యూ జరిగింది. పోలీసుల దగ్గరికి వెళ్ళారు, డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళారు. దీనివల్ల అనవసరంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పని అన్నప్పుడన్నా, అంటే పోలీసులు చెప్పేది ఏంటంటే రెండు పక్కల నుంచి కూడా బైండ్ ఓవర్ తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే బైండ్ ఓవర్ చేసినా సరే భయం లేనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారు అనేటువంటి దానికి, అంటే లా అండ్ ఆర్డర్ ఏ రకంగా ఉందనేటువంటి దానికి, లా అండ్ ఆర్డర్ అంటే భయం ఉందా లేదా అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. సో డెఫినెట్గా ఇందులోనే పార్టీలు తీసుకురావడం కానీ, నాకైతే ఈ రాజకీయం చేయాలనేటువంటి ఆలోచన కానీ అసలు ఆ ఉద్దేశం కూడా లేదు. కానీ మా ఉద్దేశం ఏంటంటే ఏ వ్యవస్థ అధికారంలో ఉన్నా ఆ వ్యవస్థల పట్ల ప్రజలకి భయం అనేటువంటిది, పోలీస్ విభాగం అంటే భయం ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే గౌరవం ఉండాలి, లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్ అంటే ఏ పని ఆ పని పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా చేస్తున్నారనేటువంటి నమ్మకం ప్రభుత్వం కల్పించాలి. అది కల్పించినప్పుడు ఏమవుతుందంటే మనం ఏం చేసినా ఇది ఒక ఆటవిక రాజ్యం, మనం ఏం చేసినా మనల్ని అడిగినోడు లేడు అనేటువంటి అభిప్రాయం ఎప్పుడైతే ప్రజలకు కలుగుతుందో ఇటువంటి ఇష్యూస్ అన్నీ కూడా వస్తాయి. సో దయచేసి అది లేకుండా ఆ లా అండ్ ఆర్డర్ పట్ల గౌరవం, భయం అనేటువంటి ఉండేటువంటి విధంగా పనిచేయాలనేటువంటి మా తాలూకు రిక్వెస్ట్.